నమస్తే, బీసీసీ న్యూస్ కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
బీసీసీ న్యూస్ చానల్ కు ప్రజలకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి. కర్నూలు పార్లమెంట్ జిల్లా టీడీపీ అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ, కర్నూలు పార్లమెంట్ జిల్లా ఉపాధ్యక్షులు భాస్కర్ల చంద్రశేఖర్. ముందుగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ వాస్తవాలు వెలుగు చూసే రంగంలో ప్రతి క్షణం కూడా ప్రజల పక్షాన నిలబడే బీసీసీ ఛానల్ యాజమాన్యంకు, రిపోర్టర్లకు నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రానున్న రోజుల్లో కూడా సమాజంలోని వాస్తవాలు, నిజాలు ముందుకు తీసుకుని రావాలని ఆకాంక్షించారు. అనంతరం కర్నూలు పార్లమెంట్ జిల్లా టీడీపీ అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ ముందుగా బీసీసీ ఛానల్ యాజమాన్యంకు, రిపోర్టర్లకు నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఆరు సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదులో తీపి, చేదు అనుభవాలు ఉన్నాయని, కానీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలోనూ అందరికీ మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానని, అందరం కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ bye bye two thousand twenty five, welcome to two thousand twenty six అని స్వాగతించారు. కర్నూలు పార్లమెంట్ జిల్లా ఉపాధ్యక్షులు భాస్కర్ల చంద్రశేఖర్ మాట్లాడుతూ ముందుగా అందరికీ బీసీసీ న్యూస్ ఛానల్ యాజమాన్యం, రిపోర్టర్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి, నాకు ఈ నూతన సంవత్సరం ఒక ప్రత్యేకమైన సంవత్సరమని, ఎమ్మెల్యే బీవీ సహాయం సహకారంతోనూ పార్టీ అధిష్టానం గుర్తింపుతోనూ కర్నూలు పార్లమెంట్ జిల్లా టీడీపీ ఉపాధ్యక్షుడిగా పదవి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని, పదవి రావడంతో పార్టీలో మరింతగా నా బాధ్యతను పెంచిందని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరం ఐకమత్యంతో కూటమి సత్తా చాటి కూటమి ప్రభుత్వంనకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మంచి ఫలితాలను గిఫ్ట్గా అందిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
చేస్తూ నాకు ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులుగా నాకు ఆ సీట్లో కూర్చోబెట్టడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. దీంట్లో భాగంగా దీనికి బదులుగా దీనికి నాకు ఈ ఈ పదవి రావడానికి సహకరించిన మా గౌరవ శాసనసభ్యులు బివి జయనాగేశ్వర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మా బివి జయనాగేశ్వర రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారికి రుణం తీర్చుకోలేని ఇది. ఎప్పటికీ కూడా నేను బివి జయనాగేశ్వర రెడ్డి గారి రుణం తీర్చుకోవడంలో ఉంటాను. మా బివి జయనాగేశ్వర రెడ్డి గారు చెప్పిన మాటే మాకు వేదం. మాలాగా కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకి కూడా ఇలాంటి పురస్కారాలు ఉంటాయని చెప్పేసి నేను మా కార్యకర్తలకు అందరికీ చెప్తున్నాను. కాబట్టి ఎవరు కూడా పదవులు రాలేదని కానీ రావేమో అని కానీ బయట వాళ్ళు చెప్పే ప్రచారాలు, దుష్ప్రచారాలు నమ్మకండి. కష్టపడే ప్రతి కార్యకర్తకి తెలుగుదేశం పార్టీలో గుర్తింపు ఉంటుంది, పదవి ఇస్తారు, బాధ్యతలు ఇస్తారు. అలాగే నా పదవిని నేను బాధ్యతగా భావిస్తున్నాను తప్ప పదవిగా భావించట్లేదు. ఈ బాధ్యతని లోగడ కంటే రెట్టింపు ఉత్సాహంతో మేము పార్టీ కోసం పనిచేస్తూ రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో మెరుగైన ఫలితాలు సాధించడం కోసం ఇంకా బాగా పనిచేస్తామని చెప్పేసి అందరికీ BCC NEWS ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తూ thank you, thank you అండి. పేరు చంద్రశేఖర్, జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, కర్నూలు జిల్లా.